మనం జీవితంలో చాలా అదృష్టవంతులు అన్నమాట. మనం జీవితంలో చాలా అదృష్టవంతులు. యాక్చువల్లీ పోల్చుకుని చూడడం మన నైజం కాబట్టి అలా పోల్చుకుంటే కూడా కొన్ని అసలైన విషయాలు పోల్చుకుంటే చాలా అదృష్టవంతులం. ముఖ్యంగా అంధులు ఉంటారు, పుట్టుకతో వాళ్ళు గుడ్డివాళ్ళు. వాళ్ళు ఈ ప్రపంచాన్ని జీవితకాలంలో వాళ్ళ జీవితకాలంలో చూడలేరు, మొత్తం చీకటే అంతా కూడా. వాళ్ళు ఆ మనోదృష్టితో చూడాలి తప్పితే ఈ మన మనలాగా కళ్ళతో చూడలేరు. అటువంటి ఒక కథ మనం చెప్పుకుందాం. అంటే ఒక అంధుడి కథ ఈ కథ. అంటే పుట్టుకతో గుడ్డి అతను. అతను ఏం చేస్తూ ఉంటాడంటే నాలుగు వీధుల కూడలు అంటారు కదా, ఆ అలాంటి ఒక క్రాస్ రోడ్స్లో ఒక పేవ్మెంట్ పైన ఒక చెట్టు కింద ఎక్కడో కూర్చుని పొద్దునుంచి, అంటే కూర్చుని ఉంటే అతను అక్కడ దాకా వెళ్ళేవాడు కాదు. ఎక్కడో ఒక రైలు పట్టాల పక్కన ఒక గుడిసెల్లో ఉంటూ ఉంటే ఎవరో ఒకళ్ళు అక్కడ తీసుకొచ్చి ఆ సెంటర్లో ఆ నాలుగు వీధుల కూడలు అంటే రద్దీగా ఉన్న కూర్చునేవాడు చెట్టు కింద. ఆ పక్కనే ఒక అట్టపైన ఇలాగ నేను అంధుణ్ణి ధర్మం చెయ్యండి అని రాసి ఉండేది. ఆ పక్కనే ఒక డబ్బులు వేయడానికి చిన్న పాత్ర ఏదో ఉండేది, ఒక బొచ్చే పాత్ర ఏదో ఉండేది. అలా కూర్చునే ఉండేవాడు మౌనంగా పొద్దు నుంచి రాత్రి దాకా, అలాగే చీకటి పడేదాకా అక్కడే కూర్చునేవాడు. ఆ మళ్ళా చెప్పాం కదా, ఆ అతను ఉండేటువంటి ఆ గుడిసెల్లోంచి ఆ ఎవరో ఒక కుర్రవాడు వచ్చి, చిన్నపిల్లాడు ఎవడో వచ్చి చేతి పట్టుకుని అతను తీసుకెళ్ళేవాడు. ఎందుకంటే ఏ పని చేయలేడు, కనీసం పది అడుగులు కూడా వేయలేడు. ఆ రద్దీగా ఉన్న కూడల్లో ఏ బస్సు కింద పడతాడో ఏ కారు పడతాడో కూడా మనకు తెలియదు కదా. పాపం అతని జీవితం అలా సాగుతోంది. ఆ ప్రతి ఒక్కళ్ళు అజు నేను అంధుణ్ణి, నాకు ధర్మం చేయండి అని మాత్రం చూసేవారు. ఏదో వాళ్ళకి తోచినట్టుగా రూపాయో రెండు రూపాయలు అలా చిల్లర అలా వేసేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవారు. అలా ఒక్కొక్క రోజు అంటే మామూలుగా రెగ్యులర్గా వచ్చి ఆ వెళ్ళే పాసెంజర్స్ అటు ఇటు వెళ్ళే వాళ్ళు ఎవరో కూడా అతని దాంట్లో పెద్దగా జాలిపడి వేసేవాళ్ళు కాదు, జాలిపడి వేసేవాళ్ళు కాదు. సరే, ఇంకా ఇతను ఇంకా అలా రోజు మొత్తం ఎవరు వెళుతున్నారో కూడా కనపడదు కదా, ఏమని అరుస్తాడు? ఎవరో పుణ్యాత్ముడు రాసి అక్కడ ఒక అట్ట మీద బోర్డు రాసి, నేను అంధుడిని, అంటే నేను పుట్టుగుడ్డి వాడిని, ధర్మం చేయండి బాబు అని ఒక మాట చూసేవారు. ఎందుకంటే ఇలా కనపడితే ఇలా కూర్చునేవాడు కదా, కళ్ళు ఏం కనపడలే కదా. అక్కడ వాళ్ళు చూసి ఒకటే అర జాలిపడి వెళ్ళేవాళ్ళు. అంటే ఈ కారులో ఆపి వేయడం ఎలా ఉండదు కదా, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఏదో పది పైసలు పావలా అన్నట్టుగా. ఎందుకంటే బిచ్చగాడికి వేయాలంటే పెద్ద మనసు ఉండాలి మన దగ్గర. సరే, రోజు వెళ్ళేవాళ్ళు ఎలాగా వేయరు, కొత్తగా వెళ్ళిన వాళ్ళకే వేస్తారు. దానికి మనకి మనసు రాదు కదా, లిమిటేషన్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు కూడా మనం అర్థం చేసుకుంటే కనుక ఒక బిచ్చగాడి ఈ నెలలో పది రూపాయలు చేద్దాం అనుకుంటే పది మంది బిచ్చగాడిని వెతుక్కుని రూపాయలు పది రూపాయల కింద చేంజ్ మార్చుకుని ఒక్కడు రూపాయి ఇస్తుంది తప్పితే అదే బిచ్చగాడికి పది రూపాయలు వేసే మనసు మన దగ్గర ఉండదు. అది చాలా గమ్మత్తుగా ఉంటుంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ అంధుడైనటువంటి బిచ్చగాడు అలా పెట్టుకుని అలా ఏదో వస్తుందో కూర్చుని చూసుకుంటూ ఉండేవాడు. ఆ సాయంత్రం దాకా పొద్దున్నుంచి చివరి దాకా వస్తే ఆ చివరి ఆఖరికి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు అతనికి వచ్చేవి.
ఆ వస్తే దాంతోని మరి ఏమొస్తాయి ఆ పది రూపాయలతో? ఒక ఒక్కొక్క రోజు ఒక పూటే తిని పస్తులుండి ఇంకో పూట మంచినీళ్ళు తాగి ఆ దాంతో వచ్చే ఐదు రూపాయలతో ఒక అరటిపండు ఒక బ్రెడ్ తిని అలా పడుకునేవాడు. మళ్ళా అతని దినచర్య ఇంతే. మళ్ళా పొద్దున్నే లేచి ఈ ఎవరినో పట్టుకుని బాబు ఇలా రమ్మని చెప్పేసి కొంచెం ఫ్రెష్ అయ్యి అక్కడ కూర్చునేవాడు. అలాగా ఆ ఎండనక వానక అక్కడ కూర్చునేవాడు. ఆ బొచ్చులో డబ్బులు పడతాయేమో అన్నట్టుగా కూర్చునేవాడు అనమాట. ఒకరోజు ఒక అమ్మాయి, ఒక ఇరవై ఏళ్ళ అమ్మాయి టకటక అంటే ఆ పేవ్మెంట్ మీద నడుస్తుంటే ఆవిడ చూపులు ఇతని మీద పడ్డాయి. అక్కడ అంటే ఆ ప్రదేశానికి ఆవిడ రావడం కొత్త అనమాట. చూసేసరికి ఇతను బిచ్చగాడు, ఎందుకంటే అతను రాసి పెట్టింది కదా, నేను అంధుడిని కాబట్టి ధర్మం చేయండి అని రాసి పెట్టుంది. అది చూసింది. చూసిన తర్వాత అక్కడ ఆగింది. ఆవిడ కొంచెం జాలి కలిగింది అనమాట. ఆ అమ్మాయికి జాలి కలిగింది, చాలా చురుకైన అమ్మాయి, చాలా జాలి కలిగింది. అక్కడ దగ్గర ఆగి ఆ బిచ్చగాడి దగ్గర ఆగి, మీరు ఏంటి మీకు చిన్నప్పటి నుంచి ఈ కళ్ళు లేవా, చూపు లేదా, లేదంటే ఇలాగా మధ్యలో ఏదైనా యాక్సిడెంట్ ద్వారా పోయిందా అని ఏదో పలకరించింది. అసలు బిచ్చగాళ్ళని ఎవరు పలకరిస్తారు, అందులో గుడ్డి వాళ్ళని ఎవరు పలకరిస్తారు? ఎందుకంటే ఈ అమ్మాయిని చూసినా వాడేం గుర్తుపట్టలేడు కదా, చూపు లేదు కదా అనేసరికి, లేదండి నేను పుట్టుతో గుడ్డివాడిని, నాకు నన్ను పుట్టిన తర్వాత ఎవరు వదిలేశారని తెలియదు, నాకు నానేవాళ్ళు ఎవరు లేరు, అలాగే ఎవరు పెంచారో కూడా నాకు తెలియదు, అక్కడక్కడ పెరిగి ఇలా వచ్చాను అని చెప్పి వాడి కష్టం చెప్పుకున్నాడు. సరే మరి నీకు ఈ పొద్దు నుంచి చివరిదాకా ఎక్కడ దాకా కూర్చుంటే, పొద్దున్నే వస్తానంటే సాయంత్రం దాకా చీకటి పడేదాకా ఉంటాను, తర్వాత పలానా చోట ఎక్కడో ఉంటున్నాను, ఆ గుడిసెల్లో ఎవరైనా పిల్లలు వచ్చి నన్ను తీసుకువెళ్తారు, నాకు ఇంతకనే అంటే, మరి నీకు వచ్చినటువంటి ఆ ధర్మం చేయండి అని రాసి పెట్టో బాగానే ఉంది గుడ్డివాడిని, ఆ డబ్బు నీకు సరిపోతుంటే, లేదమ్మా నువ్వు నా మంచిళ్ళు అడుగుతున్నావు, సరిపోయేది సరిపోదు, ఒకరోజు ఒక బ్రెడ్ తినడానికి సరిపడే వస్తాయి నాలుగైదు రూపాయలు, ఒకరోజు నాలుగు పళ్ళు కొనుక్కుని అరటిపళ్ళు ఏవో తీసుకుని తినడానికి వస్తాయి, లేదంటే పస్తులు ఉంటాను, ఒకరోజు పది రూపాయలు వస్తే ఒక ఐదు రూపాయలు వస్తే అంతకుమించి నాకేమీ రాదు అని చెప్తాడు. ఈ అమ్మాయి జాలి పడింది. కానీ జాలిపడి ఏం చేయగలదు? అలాగని ఈ అమ్మాయి మొత్తానికి అతన్ని ఉద్ధరించే పరిస్థితి లేదు, ఏదో చిన్న ఉద్యోగం చేస్తే బతుకుతూ ఉంటుంది. కాబట్టి ఆ అమ్మాయి ఏం చెప్పింది ఆ బిచ్చగాడితో, నేను నీకు ఒక సాయం చేస్తాను, నేను ఒక పని చేస్తాను, సాయం కూడా అనలే, ఒక పని చేస్తాను, నీ నువ్వు ఇక్కడ నీ పక్కన ఒక అట్ట ఉంది కదా, దాని మీద నేను అంధుడిని ధర్మం చేయడానికి ఉంది, ఆ అట్ట మీద నేను కొంచెం మార్చి రాస్తాను అంటే, అమ్మ మీరు ఏదైనా చేయండి పర్వాలేదు, దానిలో ఏముంది, నాకేం కనపడదు, మీరు ఏమి రాసినా నాకు కనపడదు, నాకు ఏదైనా మీరు మీ మాట వల్ల నేను ఉపయోగమైనా నాకు సంతోషమే కదా అని చెప్పి చెప్తాడు బిచ్చగాడు. చెప్పిన వెంటనే ఆవిడ ఒక అట్ట తిప్పి వెనక వైపు తిప్పి ముందు నేను అంధుడిని ధర్మం చేయడంగా చూసి అంటే ఆ వెనకాల ఒక డైలాగ్ రాసేసి అక్కడ పెట్టేసి వెళ్ళింది. పెట్టేసి తర్వాత ఏదో రూపాయి రెండు రూపాయలు ఆ అమ్మాయి కూడా వేసి నేను వెళ్ళొస్తాను అన్నట్టుగా చెప్పి వెళ్ళేది. అతని జీవితంలో అన్నాళ్ళ జీవితంలో అంత అన్నాళ్ళ అంధకార జీవితంలో ఎప్పుడు కూడా అలా పలకరించిన వాళ్ళు లేరు. బిచ్చగాడు ఎందుకు పలకరిస్తారు? బిచ్చగాడంటేనే మనకు ఒక చులకన భావం. అందున అవిటివాడు అంటే గుడ్డివాడు, వాడికి ఏం ఉపకారం చేయకపోయినా ఒక రూపాయి వేసినా అతను ఏదో మనం సాగుతున్నామని ఫీల్ అవుతాం. చాలా అతనికి చూపు ఉండదు కానీ మనకు వాళ్ళ పట్ల మనకు చాలా చిన్న చూపు అయితే ఉంటుంది వెళ్ళేవాడికి చాలామంది ఈ విషయంలో. సరే, ఇలా బతుకుతున్న వాళ్ళకి పెద్ద ప్రభుత్వ పథకాలు అవి కూడా ఏమి ఉండవు, ఎందుకంటే ఓటు హక్కులు ఏమి ఉండవు. అతను ఊరికే భగవంతుడి చేత విధి చేత నిర్లక్ష్యం చేయబడ్డ ఒక ప్రాణిగా మాత్రమే ఉంటుంది. ఎందుకంటే అతను ఎక్కడా ఉండడు, అతనికి ఈ ఇలాగ అడుక్కు తినడం తప్పితే ఇంకా కన్ను కనబడిపోతే ఏముంది, ఇంకా అతనికి వేరే మార్గం లేదు. సరే, రాసేసి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ సాయంత్రానికి చూస్తే ఆ అతని యొక్క బొచ్చెలో నాలుగు రెట్ల ఆ డబ్బు అందులో పడింది. అంటే ప్రతిరోజు అది అంటే డబ్బు అంటే అతనికి ఏం తెలుసు అంటే అలా నోటిని చేత్తోనే పట్టుకుంటారు వాళ్ళు పాపం. ఇది రెండు రూపాయలు ఇలా కళ్ళు మూసుకుని ఇది పది రూపాయలు, ఇది పదకొండు రూపాయలు అన్నట్టుగానే వాళ్ళు చూస్తారు తప్పితే వాళ్ళకి ఏంటుంది, వాళ్ళకి ఏం తెలియదు కదా. ఇతనికి ఏమి బ్రెయిలీ లిపి అలాంటివి కూడా ఏమీ తెలియదు కదా. ఇతని పక్కన ఏమో అసిస్టెంట్లు కూడా లేరు, ఎందుకంటే ఫ్యామిలీ లేదు, చిన్నప్పటి నుంచి అనాథ కాబట్టి. సరే, నాలుగు రెట్లు వచ్చేసరికి చాలా ఆశ్చర్యపోయాడు. ఆ వచ్చిన ధర్మదేవత ఏమి రాసిందో పాపం, నా కోసం ఇవాళ నాలుగు రెట్లు వచ్చింది, దీంతో నేను కడుపు నిండా రెండు పూట్లా కూడా ఆ భోజనం చేయొచ్చు, ఎన్నాళ్ళయిందో భోజనం చేసి, ప్రతిరోజు అర్ధాకలితో ఇంకా మాట్లాడితే పస్తులతో పెడుతోంది అని ఆ అమ్మాయికి మనసులో కృతజ్ఞతలు చెప్పుకుని చాలా ఆనందపడి ఆ డబ్బు తీసుకుని అతను ఆ రోజు మధ్యాహ్నం పూట అలాగే రాత్రి పూట కూడా కడుపు నిండా భోజనం చేశాడు. అది ఎందుకంటే నాలుగు రెట్లు అంటే సుమారు నలభై యాభై రూపాయలు వచ్చింది ఆ రోజుకి. అతనికి జీవితంలో చాలా మధురమైన రోజులాగా డబ్బు వచ్చింది. ఆ డబ్బుతో ఆ కడుపు నిండా భోజనం చేశాడు. ఈ అమ్మాయి మళ్ళీ ఎప్పుడైనా కలిస్తే కృతజ్ఞతలు కూడా చెప్పుకోవాలి అని అనుకున్నాడు. ఎందుకంటే అతని దృష్టిలో లోపం కానీ అతని సంస్కారంలో లోపమే లేదు, కృతజ్ఞతలు చెప్పుకోవాలనుకున్నాడు, అదేదో విశేషంలాగా. తర్వాత ఆ రెండో రోజు చూస్తే రెండో రోజు కూడా ఇంకో పది రూపాయలు పెచ్చుగా వచ్చేది తప్పితే యాభై అరవై రూపాయలు వచ్చింది. ఆ దాంతో చాలా ఆనందపడ్డాడు. ఎందుకంటే ఎక్కడికక్కడే ఆనందం ఉన్నట్టుగా అది కడుపు నిండిన వాడికి ఆనందం ఏముంటుంది సంపూర్ణంగా. కాబట్టి వెంటనే చాలా ఆనందించాడు. రెండు రోజుల తర్వాత మళ్ళా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ అమ్మాయి ఎవరైతే వచ్చిందో ఆడికి వచ్చింది. వచ్చి మళ్ళా బిచ్చగాడిని పలకరించింది. ఆమె మనసులో మాట ఎలా ఇప్పుడు ఎలా ఉన్నావు ఏంటని పలకరించింది. కదా, అమ్మ అమ్మ మీకోసమే చూస్తున్నా మాట గుర్తుపెట్టాడు. చూసారు మీరు ఏం రాశారో ఏం చేశారో తెలియదు కానీ ఆ క్షణం నుంచి నా పరిస్థితి మారింది. నాకు అలాగా మీరు ఇంత ముందు దానికి ఐదారు రెట్ల ఈ ధర్మం నాకు వస్తుంది కాబట్టి నాకు చాలా చాలా కడుపు నిండుతోంది, రెండు పూట్ల నేను భోజనం చేయగలుగుతున్నాను కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు నాకు చాలా పెద్ద ఉపకారం చేశారు, అది దానిలో ఉందిలే అని. అమ్మ నేను ఒక మాట అడుగుతాను, ఇంతకుముందు ఎవరో మీలాంటి పుణ్యాత్ములే రాశారు, నేను అంధుణ్ణి, నాకు దానం చేయాలి ధర్మం చేయండి అని రాశారు కదా, మీరు ఇంతకీ ఏమి రాశారు అని అడుగుతాడనమాట. ఆసక్తితో కుతూహలంతో అడుగుతాడు. అప్పుడు వెంటనే అమ్మాయి అంది, ఏం లేదు, ఏంటి ఈరోజు చాలా అందంగా ఉంది కానీ నేను చూడలేను అని రాశాను, అంతకుమించి ఏం లేదు. ఈరోజు చాలా అందంగా ఉంది కానీ నేను చూడలేనని రాశాను. అది చాలామందిని ఆ మాట కదిపినట్టుంది. అందుకే అంతకుముందు ఒక మాట నాకు తెలిసిన పరిజ్ఞానం చెప్తున్నాను. అంతకుముందు నేను అంధుణ్ణి, ధర్మం చేయండి అంటే నీ యొక్క అవిటితనాన్ని, నీ యొక్క దీన్ని ఏమంటారు, పుట్టు గుడ్డితనాన్ని చెప్తున్నట్టు, లోపాన్ని చెప్తున్నట్టే ఉంది తప్పితే ఇంక వేరేగా లేదు. ధర్మం చేయండి అనేది మా బుద్ధిలో ఎక్కడా ఉండదు. మేము మాకు మాలాంటి వాళ్ళకి అన్నీ ఉన్నా కూడా ఆ భగవంతుడు అన్నీ ఇచ్చినప్పటికీ మాకు ఈ ధర్మం చేయాలన్న సంకల్పం లేదు. లోపం చెప్పడం ఎందుకు, దానికన్నా నువ్వు అడిగే విధానంలోనే ఈ రకంగా అడిగితే బాగుండు అనిపించింది. కాబట్టి భగవంతుడు నీకు పాపం ఆ రకంగా చేశాడు, మాకు అన్నీ ఇచ్చాడు. కాబట్టి ఈ రకంగా చేయడం వల్ల కనీసం ఆ ధర్మం చేయండి అనే భావన రాపోయినా కనీసం ఈ రకంగా జాలి కలిగిన కొంతమందిలో స్పందన వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు చాలా అందంగా ఉంది అంటే ఆ అందాన్ని మీరు అనుభవించండి, అనుభవిస్తున్నారు కానీ నేను అనుభవించలేకపోతున్నాను అన్నటువంటి ఒక నీ బాధ మాకు అర్థమవుతుంది, దాంతో మాకు స్పందన వస్తుందనే ఒక ఊహక రూపమే ఆ రకంగా రాశాను. ఏది ఏమైనప్పటికీ నీ కడుపు నిండా భోజనం దొరుకుతుంది కదా ప్రతిరోజు, ఏంటి మేము చూసే ఈ ఈ రోజు యొక్క అందాన్ని నువ్వు చూడలేవు, కనీసం నువ్వు మానవ జన్మ ఎత్తినందుకు గుడ్డివాడైనప్పటికీ కడుపు నిండా తినాల్సిన ధర్మం నీకుంది కదా అనిపించింది. అంటే అమ్మ నువ్వు చాలా దేవతమ్మ, ఈ ఆలోచన మా ఎవరికి రాలేదు అని చెప్తాడు అనమాట. కృతజ్ఞతలు చెప్పుకుంటాడు. ఎందుకంటే ఇందాక అనుకున్నాం కదా, ఆ బిచ్చగాడి కడుపు నిండా రెండు పూట్ల అన్నం దొరుకుతుంది. ఆ తర్వాత అది ఈ రోజు చాలా అందంగా ఉంది, నేను చూడలేను అనే అతనికి జీవితంలో అత అతని పాలిట ఆ బిచ్చగాడు, ఆ గుడ్డి బిచ్చవాడు ఆ పాలిట అది అది చాలా గొప్ప వాక్యం అయిపోయింది. తర్వాత ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు చేయడం, అలా అలా కొంతకాలానికి అతను కొంత సొమ్ము చేసుకోవడం, ఆ కొంత సొమ్ము చేసుకుని ఒక చోట పెట్టి ఉండడం, హాయిగా అతని జీవిత విధానం మారడం ఈ ఒక్క వాక్యం వల్ల. అంటే మనం రాసే మాటల్లో కానీ చేసే ఎంతో పరిశ్రమ అతని వాళ్ళందరికీ కూడా ఆ చుట్టుపక్కల అతనితో పాటు గుడిసెల్లో అతనికి అంత ముందు చేయూతనిచ్చి ప్రతిరోజు ఈ సెంటర్కి తెచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక ఏర్పాటు చేయడం, తద్వారా ఆ బిచ్చగాడు కూడా గౌరవప్రదమైన జీవితం కొన్నాళ్ళకి ఆ గడపడం జరుగుతుందన్నమాట. ఆ అమ్మాయికి మనసులోని ప్రతిరోజు కనపడదు కదా, ఆ అమ్మాయి మాట బట్టి పలానా అమ్మాయి అన్నట్టు గుర్తుపెట్టాలి కాబట్టి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండేవాడు ఆ బిచ్చగాడు. కాబట్టి మన జీవితంలో కూడా మనం మాట్లాడే మాటల్లో కానీ, మనం ఇచ్చే సందేశాల్లో కానీ, రాసే వాక్యాల్లో కానీ ఆ పద ప్రయోగాలు ఈ విధంగా ఉంటే రెండు ఒకటే అర్థమైనప్పటికీను ఆ దాంటిలో లోతైన అర్థం ఉండి ఎదురు వ్యక్తులు స్పందింపజేసే గుణం కనుక కనపడితే ఆ వాక్యాలు, అందుకే మాట మంత్రం అంటారు. మాట అనేది చాలా శక్తివంతమైన మాట. అక్కడ వాక్యం చూడండి, నేను అంధుడిని అనే దానికి అతను గుడ్డివాడు నిజం రాసాడు, అది నిజమే. కానీ దాంట్లో ఎక్కడా కూడా అతని లోటుపాటు, అతనిలో ఉన్నటువంటి లోపం మాత్రమే చెప్తున్నారు తప్పితే ఈ ఇక్కడ ధర్మం చేయండి అంటే ఎవరు కూడా అతను శాసించినట్టయినా రిక్వెస్ట్ అయినా ఏదైనా కూడా ఎవరికి పెద్ద పట్టదు. కానీ ఈరోజు చాలా అందంగా ఉంది, నేను చూడలేదనడంలో అతని యొక్క ఆవేదన ఉంది, ప్లీజ్నెస్ ఉంది. ఈ ప్రకృతిని ఈ భగవంతుని ఇంత అందంగా చేశాడు, నన్ను ఒకడిని ఇలాగా సృష్టించాడన్న ఆవేదన ఉంది. అతని ఆవేదనకి స్పందించే గుణాలు ఉన్న వచ్చింది, స్పందన వచ్చింది తప్పితే అతని యొక్క లోపానికి ఎక్కడ స్పందన రాలేదన్నమాట. విషయం ఒకటే అయినప్పటికీ. కాబట్టి మనం కూడా మన జీవితంలో లోపాలు ఏకరువు పెట్టే కన్నా అసలు విషయం ఏమిటి, భగవంతుడు మనకు ప్రసాదించి తెలుసుకోగలిగితే మనం కూడా పది మందికి ఉపయోగపడతాం, పది రకాలుగా చేయబడతాం అన్నమాట. విషయం ఒకటైనా మనం చెప్పే విధానంలో మటుకు చాలా మార్పులు ఉంటాయి, చాలా అర్థాలు మారుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తెలుసుకున్నారు కదా. కాబట్టి మనం ఏ రకంగా ఉండాలనేది ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ అమ్మాయి పాత్ర మనందరికీ కూడా ఒక రకమైనటువంటి ఆ బిచ్చగాడే కాదు, మనకు కూడా ఇలా మాట్లాడి ఇలా చెప్పడం వల్ల రేపొద్దున ఒక ఉద్యోగం ఉంటాడు, బాస్ దగ్గరికి వెళ్తే ఎలా మాట్లాడాలి, అలాగే మనకి రకరకాలు ఉంటారు మనుషులు, మనం ఎలా చెప్పగలుగుతున్నాం, మనకు ఆవేదనని ఎంత అర్థవంతంగా ఎదురువాడికి ప్రజెంట్ చేయగలుగుతున్నాం దాని మీదే మన జీవితం ఆధారపడుతుంది, మన యొక్క విజయం ఆధారపడుతుంది అనమాట. అది విషయం ఒకటే, కానీ విధానంలో మార్పు ఉంటే తద్వారా మన జీవన విధానమే మారుతుంది. అట్ the same time మనందరం సుఖ సంతోషాలతో జీవించవచ్చని ఈ బిచ్చగాడి కథ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.